అండి నమస్తే అండి.
నమస్తే అండి.
ఎలా అనిపించింది అఖండ ట్రైలర్?
అఖండ ట్రైలర్ అయితే చాలా బాగుంది. బాలయ్య మంచిగా ఉన్నారు.
ఓకే, సాంగ్ వచ్చినాయి కదా, సాంగ్లు ఎలా అనిపించాయి?
అఖండ సాంగ్ అయితే సూపర్గా ఉంది, నాకు నచ్చింది, బాగుంది.
ఓకే, సో అఖండలో బాలయ్య గారి లుక్స్ ఎలా అనిపిస్తున్నాయి?
లుక్స్ అయితే వెరీ నైస్
ఓకే, సో అంటే పార్ట్ 1కి పార్ట్ 2కి చాలా వేరియేషన్స్ ఉన్నాయనుకోవచ్చా?
అనుకోవచ్చు.
సో అంటే బోయపాటి గారు బాలయ్య గారు ఎప్పుడు ఫ్లాప్ లేదు, అన్ని హిట్లే. సో ఈసారి కూడా హిట్ అవుతుందా అండి?
ఈసారి అయితే బాలయ్య సినిమా హిట్ అవుద్ది అనుకుంటున్నా. అవుద్ది.
అవుద్ది. సో ప్రతిసారి సంక్రాంతికి వస్తారు బాలయ్య, ఇలా ఇలా అంటే ఈసారి జనవరికి రాకుండా డిసెంబర్లోనే వస్తున్నారు. సో ఎందుకు అనుకోవచ్చు, ఏమనిపిస్తుంది?
లేదు, వస్తారు డిసెంబర్లో అనుకుంటున్నా.
5th.
Fifth వస్తాడు.
So ఓకే, సో బాలయ్య గురించి ఏం చెప్తారండి అఖండ గురించి?
అదే సినిమా బాగుంది, ఈసారి హిట్ కొడతాడని అనుకుంటున్నా.
ఓకే, సో కొంతమంది ట్రోల్ చేస్తున్నారు, ఏంది అంత హెయిర్ ఎందుకు బాలయ్య కానీ, సో దానికి ఏమంటారు మీరు?
లేదు, ఆయన బాగుంటారు. ఓల్డ్ అయిన అంతే, ఇప్పుడు ఇంకా బాగున్నారు. ఆయన అయితే సూపర్.
ఓకే,
బాలయ్య, బాలయ్య జై జై బాలయ్య.
అఖండ తాండవములో టైటిల్లో పెట్టినట్టు సినిమాలో కూడా తాండవం ఉంటుందా?
నేనైతే ఉంటుంది అనుకుంటున్నా.
వన్ వర్డ్ అబౌట్ అఖండ అంటే ఏం చెప్తారు?
నేనైతే జాతర, మాస్ జాతర.